నమస్తే. ఈరోజు మనం గుంటూరు జిల్లా వీర్లపాలెం గ్రామంలో ఉన్నాం. రైతు బండి కృష్ణారెడ్డి గారితో ఉన్నాం. ఆయన చామంతి తోట వేశారు. ఎంత తోట వేశారు, ఏంటి, దాంట్లో ఏ వెరైటీ వాడారు, దాంట్లో ఏ వెరైటీ రైతుకి అనుకూలంగా ఉంటది ఏంటి అనేది పూర్తి వివరాలు రైతు వెంకటేశ్వర రెడ్డి గారిని అయితే మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఎన్ని ఎకరాలు వేశారు సార్ మీరు?
నేను మొత్తం మూడు ఎకరాలు దాకా వేసానండి.
మూడు ఎకరాలు వేశారా? ఎప్పుడు వేశారు ఇది?
ఇదే అక్టోబర్లో వేసేది, అక్టోబర్ పదిహేను ఇరవై తారీఖున వేసాను.
అక్టోబర్లో నాటారు. నాటిన దగ్గర నుంచి మనకి పూరాటానికి ఎన్ని రోజులు పడుతుందండి?
అంటే అప్పుడు మనం జూన్ జూలైలో నాటినా అక్టోబర్లో నాటినా డిసెంబర్ పదిహేను ఇరవై నుంచి మనకి చలి తిరిగితేనే మనకి మొగ్గు వచ్చేది.
మొగ్గు వస్తుంది,
అప్పుడు దాకా చెట్టు కట్టిద్ది. అంతేగాని మనం ఎంత ముందర వేసినా ముందర మాత్రం మొగ్గు రాదు.
మొగ్గు రాదు.
చలి తిరిగితేనే డిసెంబర్ పదిహేను ఇరవై నుంచి పలసగా వస్తాయి పూలు కటింగ్.
దీంట్లో ఏ వెరైటీలు ఉంటాయి మనకి?
సెంటు చామంతి ఉండిద్ది, పేపర్ చామంతి మేము వేసేది. సెంటు కొంచెం తెగుళ్ళు ఎక్కువ, సెంటు కొంచెం తెగుళ్ళు ఎక్కువ, పేపర్ కొంచెం తెగుళ్ళు తట్టుకునేది.
ఈ రెండే.
అందుకని రైతులు ఎక్కువ పేపర్ ఎక్కువ వాడతారు.
అంటే సెంటు చామంతికి పేపర్ చామంతికి ఈ రెండింటి మధ్యలో తేడా ఏ అంటే ఏముంటది, పూలు తేడా ఏముంటదని?
ఉండిద్దండి చామంతి.
ఇది చెంటు చామంతి, ఇది పేపర్ చామంతి.
ఇది సెంటు, ఈ పేపర్
అంటే ఇది కొంచెం మందంగా ఉంది, ఇదేమో పలసగా ఉంది పువ్వు.
ఎక్కువ లైక్ దీన్నే చేస్తారు, ఎక్కువ లైక్ చేస్తారు.
పేపర్ చామంతి ఎక్కువ లైక్ చేస్తారు. నిలవ ఏది ఉంటుందండి పువ్వు? ఏది?
ఇదే ఉండిద్ది రెండు రోజులలో.
ఇదే నిలవ. పేపర్ చామంతి నిలవ ఉంటది రైతుకి. ఏ ఇప్పుడు ఈ వెరైటీలు ఎక్కడ తీసుకొస్తారండి మీరు?
మేము బెంగళూరు నుంచి, కుప్పం బెంగళూరు.
బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి అంటే మీరు ఎలా తీసుకొస్తారు?
అంటే మేము అంటే ఇప్పుడు ఐదారు ఏళ్ళు ఏడు ఏళ్ళ నుంచి చేస్తున్నాం. కొంచెం అక్కడ వాళ్ళు పరిచయం అయ్యారు నర్సరీ వాళ్ళు. మనం ఫోన్ చేస్తే పంపిస్తారు, బస్కి ట్రావెల్ చేస్తారు.
అంటే బస్సులో వేసేస్తే మీకు
మేము ఇక్కడ విజయవాడ బస్ స్టాండింగ్కి వస్తాయి, మేము పోయి తెల్లారిపోతుంది తెచ్చుకుంటాం.
మొక్క డ్యామేజ్ ఏమవుతుంది?
ఏం కాదు, చక్కగా ప్యాక్ చేసి బ్యాగుల్లో పంపిస్తారు. మనకి ఎంత కావాలంటే అంత.
ఓకే. ఎన్ని ఎకరాలు పడుతుందండి?
ఇదేంది బ్యాగ్ ఎకరానికి పదివేలు మొక్క పడిద్దండి.
ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి? ఎకరానికి పదివేలు పడతాయి. మొక్క ఎంత ఉంటుంది?
ఎప్పుడు సెప్టెంబర్ అక్టోబర్లో అయితే పది. ఇప్పుడు ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, నవంబర్ డిసెంబర్ దాకా వేసుకోవచ్చు. ఇప్పుడైతే పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు దాకా వేసుకోవాలి.
ఎందుకని అంత తేడా?
ఎందుకంటే అప్పుడు అంటే చెట్లు బాగా కడతాయండి. ఆగస్టు సెప్టెంబర్లో వేసిన ఏమైందంటే చెట్లు బాగా కడతాయి, ఎడలు చేసి ఇంత ఇంత ఎత్తు పెరిగిద్ది.
చెట్టు వెడల్పు చేస్తుంది,
అప్పుడు అంత ఎత్తు ఎత్తే మనకి దిగుబడి చాలా వేస్ట్ అయ్యిద్ది.
దిగుబడి రాదు.
ఎందుకంటే వచ్చిద్ది కానీ మనకి కోతకే కింద పడిపోయి పాచి బట్టి గాలి ఆడక అట్ట అయిద్ది. అందుకని కొంచెం ఎడమేస్తాం అప్పుడు. ఇప్పుడు అంతంత చెట్లు కట్టవు, అందుకని కొంచెం దగ్గర పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు పట్టింది ఇప్పుడు ఎకరానికి.
ఇప్పుడు ఇప్పుడు ఎంత గ్యాప్ పెడతారు మీరు మొక్కకి మొక్కకు వచ్చేసి పట్టి?
ఇప్పుడు ఇటు ఇటు పదిహేను అంగుళాలు పెడతామండి. ఇటు ఇటు అప్పుడైతే నలభై అంగుళాలు పెడతాం, ఇప్పుడైతే ముప్పై,
మామూలుగా అడ్డం నలభై నుంచి ముప్పై అంగుళాలు, ఇలా నిలువ వచ్చేసి పన్నెండు నుంచి పదహారు అంగుళాలు పెడతారు.
పన్నెండు నుంచి పదహారు లోపు.
అంటే చెట్టు పెరిగే సమయాన్ని బట్టి మీరు అది పది అంగుళాలు అటు ఇటు పెడతా ఉంటారు.
ఆ సమయాన్ని బట్టి మేము పెంచుకుంటాం, పెంచుకుంటా ఉంటాం. అప్పుడే
ఏదైనా మినిమం ముప్పై ఉంటుంది, ఇటు పన్నెండు ఉంటుంది. అడ్డం ముప్పై, నిలువు పన్నెండు కామన్.
అప్పుడైతే ఫస్ట్ ఆగస్టు సెప్టెంబర్లో వేసి అయితే నలభై పెడతాం.
ఇటు ఇటు నలభై అంగుళ ఎక్కువ బాగా చేసింది కాబట్టి నలభై అంగుళాలు పెడతాం.
చెట్టు ఎక్కువ బాగా చేస్తుంది కాబట్టి.
ఇక కాలం తగ్గే కొందికి అంగుళాలు తగ్గించుకుంటా మొక్కలు పెంచుతాం.
అంగుళాలు తగ్గిస్తారు. ఓకే.
పదహారు వేలు పదిహేడు వేలు దాకా వేస్తాం. అంటే కొంచెం వీటిలో కూడా తేడా ఉందండి. మాది కొద్ది నల్ల నేల, మా బాగా చెట్లు కడతాయి. అదే రేగడి నేల, ఎర్ర నేల, ఇసుక నేల అట్లా అయితే ఇరవై ఏళ్ళు దాకా వేయాలి.
ఇరవై వేలు వేయాలి. ఎందుకని అంత?
వాళ్ళ మాకు మళ్ళీ చెట్లు కట్టవు, ఎంత చెట్లే కడతాయి.
చిన్న చెట్టే కాపు వచ్చేస్తుంది.
కాపు వచ్చింది కాకపోతే మాకు మళ్ళీ చెట్లు కట్టవు. మా ఈ కండగాల నేల, నల్ల నేల.
ఇప్పుడు నేనేమంటా అంటే చెట్టు పెరిగింది అనుకోండి, పువ్వు కూడా సైజు పెరుగుతుంది కదా, అంతే కదా.
అవునండి, పెరిగిద్ది,
చిన్న సైజులో ఉన్నప్పుడు పువ్వు కూడా కొంచెం చిన్న సైజులో ఉంటుంది, అప్పుడు దిగుబడి కూడా తేడా వస్తుంది కదా రైతు.
సైజు వచ్చింది వచ్చింది. అందుకని మేము ఎక్కువ వేస్తాం అప్పుడు.
మొక్కలు ఎక్కువ వేయడం మూలంగా మీకు అది కవర్ అవుతుంది అంటారు.
ఇప్పుడు మామూలుగా అయితేనేమో ఇది ఒక చెట్టు వంద పూలు పూసినాయి అనుకోండి, ఏది ఫస్ట్ ఎడాలు పేసినప్పుడు అది రెండు చెట్లు కలిపి రెండు యాభైలు వంద మొక్కలు వంద పూలు పోతాయి.
వంద పూలు కాస్తాయి.
అందుకని మేము కాలం తగ్గే కొందికి నవంబరు, డిసెంబరు, జనవరిలో కూడా వేస్తాం. ఇప్పుడు ఇంకో పది ఐదేళ్ళు ఎక్కువ వేస్తాం, ఎక్కువ వేస్తాం.
ఇంకొక ఐదేళ్ళు ఎక్కువ వేస్తారు. రేట్ ఎలా ఉంటుంది నారు నారు రేట్ ఎలా ఉంటుంది?
నారు రూపాయి కాడి నుంచి మూడు రూపాయలు దాకా ఉండిద్దండి అక్కడ డిమాండ్ని బట్టి.
అంటే అంటే ఎప్పుడు ఒక రేట్ ఉండదు.
అసలు ఎప్పుడు ఒక రేటు ఉండదు.
డిమాండ్ లేనప్పుడు రూపాయికి వస్తుంది, డిమాండ్ ఉన్నప్పుడు మూడు రూపాయలు కూడా పడుతుంది.
రూపాయి రూపాయి పది పైసలు పోతే మూడు రూపాయలు పడుతుంది, రెండున్నర మూడు
అంటే విత్ ట్రాన్స్పోర్ట్తో కూడా, అంతేగా.
అంతే.
ఎక్కువ మీరు మాత్రం పేపర్ చామంతే వేస్తారు,
పేపర్ ఎక్కువ లైక్ చేస్తాం, తక్కువ ఇది వేస్తాం. ఇది కూడా కొంచెం వేస్తాం, ఎప్పుడు ఏది రేటు ఉండిద్దో చెప్పలేం.
అది కూడా కొంచెం వేస్తారు.
అందుకని కొంచెం అది ఎక్కువ వేసుకొని నేల ఇది కొంచెం తక్కువ వేసుకుంటాం. అది
ఇంకా నాటిన దగ్గర నుంచి మనకి ఎన్ని రోజులకు పువ్వు వస్తుందండి?
నాటిన దగ్గర ఏంటంటే అక్టోబర్ నవంబర్లో వేసిన, మనం జూన్ జూలైలో వేసిన డిసెంబర్ పదిహేను ఇరవై నుంచే నీకు మగ్గు వచ్చింది.
ఎప్పుడు వేసినా కూడా
చలి తిరిగితేనే మగ్గు వచ్చింది. మగ్గు వచ్చిన కాడి నుంచి కొంచెం మనం జారి చేసి తెగులు ఏమి లేకుండా ఉంటే మూడు నెలలు పూసింది.
మూడు నెలలు కాస్తుంది. అంటే డైలీ ఒక కోత కోసుకోవచ్చు అంటారా?
డైలీ అంటే మనం ఒక ధర నుంచి కోసుకుంటా రావటమేనండి. మనకు అక్కడ మార్కెట్ బాగుందనుకోండి, రోజు ముగ్గురు అయితే డైలీ కోసుకుంటూ వస్తే నాకు ఆ ధరకి ధరకి డైలీ ఒక బ్యాగ్ సరిపోయింది. అదే ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది కాబట్టి రేపు పండగ ముక్కోటి ఒకసారి పది మందిని పెడతా, పది బ్యాగులు కోస్తా, కొంచెం రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ తర్వాత కంటిన్యూ అయ్యిద్ది అనమాట.
ఓకే, రెండు రోజులు.
మనకి యావరేజ్న కేజీ నూట ఇరవై నూట నలభై ఉందనుకోండి యావరేజ్ని, డైలీ యాభై కిలోలు అరవై కిలోలు అట్లా కోసుకుంటూ ఉంటాం.
అంటే ఎకరానికి రోజు ఒక యాభై కేజీలు ఖచ్చితంగా కోసుకోవచ్చు.
ఎకరానికి ఎకరానికి యాభై కిలోలు రోజు కింటా కోయొచ్చండి.
రోజు కింట ఎకరానికి రోజు కోసుకోగలిగితే కింటా కోసేయచ్చు.
ఎకరానికి కింటా కోసేయచ్చు. కొంచెం అక్కడ మార్కెట్ బాగుండి
రోజు కింటా అంటే రోజు పదిహేను వేలు వస్తాయి కదా. అంటే నూట యాభై రూపాయలు ఉండింది అనుకోండి రోజు,
నూట యాభై ఉంటే పదిహేను వేలు, ముప్పై రూపాయలు అంటే పదిహేను వందలు.
రోజు పదిహేను వేలు అంటే బాగా రేటు ఉంటే.
అది బాగా రేటు ఉంటే ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు కూడా ఉండేదండి.
బాగా లీస్ట్ రేటు మీకు ఎంత? ఇరవై రూపాయలు కూడా ఉంటుంది ఒక్కోసారి.
కోత కూలి కూడా రాదండి.
అబ్బా, బాగా మార్కెట్ పండగల సమయంలో అయితే మంచి డిమాండ్ ఉంటుంది.
డిమాండ్ ఉండిద్ది. నూట ఇరవై కాడి నుంచి నూట నలభై, నూట యాభై, కొంచెం సరుకు తక్కువ ఉందనుకోండి పెంచిరిగిద్ది అది.
అండ్ అంటే మీరు ఎన్ని సంవత్సరాల అనుభవం దీంట్లో మీకు?
నేను పదేళ్ళ నుంచి చేస్తున్నానండి.
పదేళ్ల నుంచి చేస్తున్నారు కదా. అంటే ఈ నెలల్లో అయితే ఈ పూలకి మంచి డిమాండ్ రేటు ఉండిద్ది అనేది మీరు ఎప్పుడన్నా గమనించారా?
అంటే మీ గమనించామంటే పెళ్ళిళ్ళు, పండగలు అవి ఎప్పుడు వస్తాయి ఏంది చూసుకొని దాన్ని బట్టి కొంచెం ఎక్కువ ఏరియా వేసుకోవటం. ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు పెద్దగా లేవురా అనుకుంటే కొంచెం తగ్గించేసుకోవటం.
అంటే పూలు కూడా ముహూర్తాలు చూసుకొని మీరు నాటుతారు అంతే.
మరి మరి అంతే కదా.
ముహూర్తాలు మంచిగా ఉంటే కొంచెం తోటలు ఎక్కువ వేసుకోవడం, పండగలేమో ఎప్పుడైనా ఒకేలాగా ఉంటాయి కాబట్టి ముహూర్తాలను బట్టి కూడా మీరు
ఈ ఎక్కువ వేసుకొని ఎప్పుడైనా ఉంటాయి కాబట్టి ముహూర్తాలను బట్టి కూడా వేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ సంవత్సరం డిసెంబర్ ఒకటే లేవు అంటున్నారు ముహూర్తాలు, మిగతా పదకొండు నెలలు బాగానే ఉండే అన్నారు.
బాగానే ఉంటాయి.
అందుకని ఈ సంవత్సరం మూడు ఎకరాలు వేసా.
ఓకే.
ఇప్పుడు కార్లు కార్లు ఇది అయిపోయే తలకి ఇప్పుడు మొన్న వేసిన ఎకరం వచ్చింది రన్నింగ్లోకి. అది అట్లా.
అంటే ఇది మూడు నెలలు అయిపోగానే మీరు వేరే పంట వేస్తారా, దీంట్లో ఇదే కంటిన్యూ చేస్తారా మళ్ళీ?
ఏ అంటే మనం జూన్ ఆగస్టులు అప్పుడు వేస్తే ఏమైందంటే ఇంకొక ఇరవై రోజులు ఇది అయిపోయింది మామూలు లెక్క అయితే. అయిపోయినప్పుడు ఈ చెవుళ్ళు ఇంత మట్టి కట్ చేస్తే, ఈ చెవులు చెవులు ఇంత మట్టి కట్ చేస్తే మళ్ళీ ఎగురు వచ్చింది.
కింద పిల్లకి వచ్చేస్తుంది, మళ్ళీ నాటకర్లా
మళ్ళీ ఎగురు వచ్చింది అది. అప్పటికే ఎమ్మటే ఒక ఇరవై రోజులు నెల రోజుల్లో మళ్ళీ మొగ్గ వచ్చింది.
కాపుకి వచ్చేస్తుంది.
అది సౌకర్యంగా ఉంటే అది ఒక ఇరవై రోజులు నెల రోజులు దిగిద్ది,
మళ్ళీ అదొక నెల రోజులు కంటిన్యూ చేయొచ్చు.
కంటిన్యూ చేయొచ్చు అనమాట.
ఓకే.
అది
నాటిన దగ్గర నుంచి దీంట్లో మీరు ఏ ఏం ఎరువులు వేస్తారు?
ఫస్ట్ మనం ఓపెన్ అండి, కొంచెం మనం గట్టిగా రైతు ఉంటే కొంచెం ముందర పెంట పోగు వేసుకుంటాం, అంత పిండి పొడు దుక్కుల్లో వేసుకొని తర్వాత పిండి కట్టలే పద్నాలుగు ముప్పై ఐదు అని పదిహేను ఇరవై ఆరు ఏమైనా కానీ ఒక పదివేల రూపాయలు బలం పోస్తాం.
మందులు వాడ అంటే పంట మొత్తంలో.
పదివేల రూపాయల మందులు, పై మందులు ఒక పదివేలు, బలం మందులు ఒక పదివేలు.
అంటే నాటిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి వేయాల్సి ఉంటుంది మన ఎరువు వచ్చేసి?
మనం నాటి దగ్గర నుంచి అంటే అండి మొక్కను బట్టి, మొక్క ఆరోగ్యంగా బాగుంటేనే పది రోజులు ఆగేస్తాం, కొంచెం వీక్గా ఉందని అనుకుంటే ఒక కట్ట తగిలిస్తాం.
ఒక కట్టేస్తారు.
అది అట్ట.
పై మందులు పెరగటానికి కానీ
పెరగటానికి అవసరం లేదండి. దోమ, నల్లి, పురుగు ఆ మూడింటికి, ఆ మూడు లేకుండా కంట్రోల్ చేసుకోవటానికి ఆ మూడింటికి వాడతాం.
ఓకే. వీటిలో ఏమన్నా తెగుళ్ళు గమనించారా?
తెగుళ్ళు అంటే అగ్గి తెగులు వచ్చిందండి. కొంచెం ఈ మచ్చ రాకుండా ఉండాలి. ఈ మచ్చ రాకుండా ఆకు బాగుంటే,
ఆకు మీద మచ్చ రాకూడదు.
ఈ మచ్చ రాకుండా ఆకు బాగుంటే నీ పువ్వు కూడా బాగుండిద్ది.
ఓకే. దీనికి ఏమన్నా మందులు కొడతారా?
ఈ బావిష్ణు అని, ఎం థర్టీ ఫైవ్ అని, నాటివా అని, ఇక అక్కడ ఖరీదుగా ఉంటే కొంచెం ఖరీదు గల మందులే వాడతాం.
అంటే తెగుళ్ళు వస్తేనే మందులు పై మందులు కొట్టాల్సి ఉంటుంది, లేకపోతే అవసరం లేదు.
అవసరంలా, వాటికేం అవసరంలా.
పెరుగుదలకు కానీ పూతకు కానీ ఏం వాడరు. డైరెక్ట్గా ఈ సీడ్తో పాటే మనకు పూలు కూడా వచ్చేస్తుంది.
వచ్చే వచ్చేస్తాయి మనకి. వీటికే ప్రత్యేకంగా వాడవసరంలా. మనకి తెగుళ్ళు, దోమ, నల్లి, పురుగు ఈ మూడు కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా చెట్టు ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్గా అదే పెద్ద పువ్వు సైజు వచ్చింది, బాగుండిద్దండి. మనం ఆ మూడింటిని రాకుండా కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి, చూసుకుంటా.
ఓకే. ఇంకంతేగాని మామూలుగా మందులు వాడాల్సిన అవసరం ఉండదు, దాదాపుగా లేదు.
దానికి మొగ్గ రావటానికి వీటికి ఏం అవసరంలా.
దీనికి మార్కెటింగ్ ఎలా ఉంటుంది?
మార్కెటింగ్ అంటే చవటల్లా కొంచెం మన సొంత మనుషులు ఉండి ఇప్పుడు ఇది రెండు ట్రిప్పులు వేసా, పొద్దున్నే ట్రిప్ నూట ఇరవై, తర్వాత నూట నలభై అయింది. ఇప్పుడు పోతే వంద అవ్వచ్చు, నూట అరవై అవ్వచ్చు, చెప్పలేము.
అంటే ఎప్పుడు రేట్ అప్పుడే, మార్నింగ్ ఒక రేట్ ఉండొచ్చు, ఈవినింగ్ ఒక రేట్ ఉండొచ్చు.
అస్సలే అసలే ఇది కంటిన్యూగా ఈ రేట్ ఉండిద్దని లేదండి.
అసలు ఒక రోజులో కూడా అదే రేట్ ఉండదు.
విజయవాడ అసలు నేను బ్యాగ్ అమ్ముతా అమ్ముతా కూడా అసలు పూలు లేవు అయిపోయినాయి అనుకోండి, లేవు అయిపోయినాయి లోపల పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బయట పెట్టి మళ్ళీ అదే బ్యాగ్ రెండు వందలకి అమ్ముతా, వంద రూపాయలు అమ్మింది.
ఓకే, అంటే డిమాండ్ని బట్టి అక్కడ మార్కెట్లో.
డిమాండ్ని బట్టి, అక్కడ మార్కెట్లో సరుకులను బట్టి, ఆ జనాన్ని బట్టి పోతారు అనుకుంటే
అంటే మార్కెట్లో మీరు కమిషన్ వ్యాపారస్తులకు అమ్ముతారా, లేదంటే మీరే డైరెక్ట్ గా ఏదన్నా అమ్ముకోవడానికి అవకాశాలు ఉంటాయా?
కమిషన్ వ్యాపారస్తులకే వేస్తాం ఎక్కువ. కాకపోతే వాళ్ళు అమ్మిన రేట్లు రాయర్లే అని నేను కొంచెం కూర్చొని అమ్ముకొని
మీరు మార్కెట్లో మీరే డైరెక్ట్ గా అమ్ముకోవచ్చా?
అమ్ముకోవచ్చు. అమ్ముకుంటే నూట పది రూపాయలు కమిషన్ ఇవ్వాలి.
వాళ్ళ కమిషన్ ఇవ్వాలి, మీరు డైరెక్ట్ గా కూర్చుని అమ్మేసుకోవచ్చు.
మనం ఆ పని అట్ట అమ్మినా నూట పది రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సిందే. వాళ్ళకి వేసి అమ్ముకోమన్నా నూట పది రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సిందే. అది
వాళ్ళకి డైరెక్ట్ గా ఇవ్వటం కన్నా మీరు ఇలా మీరే మార్కెట్ అమ్ముకుంటే ఓ రూపాయి వస్తుంది.
అమ్మితే కొంచెం ఒక రూపాయి కానొచ్చింది మనకి. అది వాళ్ళకి వేసామనుకోండి వంద అమ్మి ఎనభై ఎవరు రాస్తారు, మనం చేసేది ఏమీ లేదు.
ఓకే, మనకి పంట అయిపోయేప్పటికి మన ఖర్చు ఎంత వస్తుంది?
అది
నారు కానివ్వండి, ఇప్పుడు మనకి ఎరువులు కానివ్వండి,
నారంటే అండి రూపాయి కాడి నుంచి మూడు రూపాయలు అక్కడే ఇరవై వేలు తేడా వచ్చింది.
అంటే మీరు యావరేజ్న మీరు పది సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి యావరేజ్గా సుమారుగా మీకు ఒక రూపాయిన్నర, రెండు రూపాయలు, మూడు రూపాయలు ఉండిద్ది అనుకోండి.
అంటే మనం రూపాయిన్నర
దాంట్లో సుమారుగా మీడియంగా ఒక రెండు రూపాయలు వేసి
రూపాయిన్నర అంటే పదిహేను వేలు నారు వేసుకోండి. దుక్కులు బొక్కులు కొంచెం బెట్టబొక్కలు వేసుకున్నప్పుడు అప్పుడు ఒక ఐదు వేలు, ఒక ఇరవై వేలు అప్పుడు అవుతాయి ఫస్ట్.
ఒక ఇరవై వేలు ఫస్ట్ అవుతాయి దుక్కులకు కానీ వాటికి.
అక్కడి నుంచి పై మందులు కానీ బలం మందులు కానీ అవి ఒక ఇరవై వేలు అవుతాయి, నలభై వేలు
ఏదన్నా కానీ ఒక నలభై యాభై వేలు ఖర్చు అవుతుంది.
ఖర్చు అయింది. ఈ కోత కూలి రోజు మనకి మనిషికి రెండు వందల యాభై కాడికి మనిషికి పది కిలోలు పన్నెండు కిలోలు కోస్తారు.
డైలీ రెండు వందల యాభై రూపాయలు కూలి.
రెండు వందల యాభై రూపాయల ఖర్చుకి పది కిలోలు పన్నెండు కిలోలు కోస్తారు మనకి అది.
ఓకే ఓకే, దాంట్లో ఒక వన్ బై ఫోర్త్ వాళ్ళ కూలీలకు పోతుంది.
అది కనీసం కిలోకి ఇరవై రూపాయలు కూలి పడిద్దండి అది.
ఓకే, ఈ ఈ ఖర్చులన్నీ పోను రైతుకి మూడు నెలల్లో ఎంత మిగిలే అవకాశం ఉండదు అంటారు యావరేజ్?
చెప్పట్లా
అంటే మీకు ఇన్ని రోజుల్లో అనుభవం ఉంది కాబట్టి సుమారుగా ఒక సంవత్సరం ఎక్కువ ఉన్నా, ఒక రోజు ఒక సంవత్సరం తక్కువ ఉన్నా, లేకపోతే ఈ మూడు నెలలు ఎక్కువ ఉన్నా ఈ మూడు నెలలు తక్కువ ఉన్నా, యావరేజ్గా మనం ఈ పంట వేస్తే
ఇప్పుడు ఒక సంవత్సరం ఇప్పుడు ఒక సంవత్సరం నాలుగు లక్షలు మిగిలింది, ఒక సంవత్సరం లక్ష మిగిలినాయి. అది అట్లా
అంటే ఒక సంవత్సరం లక్ష రూపాయలు మిగలచ్చు, ఒక సంవత్సరం మార్కెట్ డిమాండ్ బట్టి,
నాలుగు లక్షలు మిగలవచ్చు. ఖర్చు ఇదే ఖర్చు, ఖర్చు ఇదే ఖర్చు అయింది, ఖర్చులో తేడా ఉండదు. మనం అక్కడ అమ్మిన దాన్ని బట్టి అదే ఇరవై రూపాయలను బట్టి అమ్మినా అదే ఖర్చు, రెండు వందల రూపాయలు అమ్మినా అదే ఖర్చు.
మార్కెట్ని బట్టి ఓకే, ఖర్చు సేమే కాబట్టి మీకు మార్కెట్ డిమాండ్ని బట్టి డబ్బులు మిగులుతాయి.
అది అక్కడ తేడా వస్తుంది. అమ్మిన దాన్ని బట్టి డిమాండ్ బట్టి అది. ఇప్పుడు నిన్నటిదాకా మొన్నటిదాకా ముప్పై రూపాయలు నలభై రూపాయలు, ఇవాళ నూట నలభై, మరి వంద రూపాయలు తేడా వచ్చింది కేజీకి.
ఓకే, అవును.
మరి ఖర్చు ఇదే ఖర్చు ఏది తగ్గదు. మళ్ళీ ఈలోపు ఈ కూలీలకి డ్రింక్ అని టిఫిన్ అని ఇవి ఎక్కువైపోయినాయి.
అవి కూడా మీరేనా?
ఇక కూలాళ్ళు పనులు చేసేవాళ్ళు లేరు కదండి, తగ్గిపోయారు ఇక.
అవునవును. ఇప్పుడు మిగతా మన హార్టికల్చర్ పంటలు వేస్తారు, మొక్కజొన్న, మినుము ఇలాంటివి వేస్తారు, అరట్లు ఇలాగ వేస్తారు. వాటితో పోల్చుకుంటే మనకి పూల మొక్కలు పర్వాలేదంటారా?
ఆడితో పోల్చుకుంటే ఈ హండ్రెడ్ శాతం పర్వాలేదండి.
వాటితో పోల్చు
అంటే కొంచెం మన సొంత మనుషుల నుండి కొంచెం మన సొంత పని చేసుకుంటా ఏదో ఒకరిని ఇద్దరిని పెట్టుకొని చేసుకుంటే ఇంకో రూపాయి మిగిలిద్ది. అచ్చం వాళ్ళ మీదే పెట్టి మనం
అచ్చం కూలీలే కాకుండా మనం కూడా చేసుకోగలగాలి.
చేసుకోగలిగితే, మనం ఉండామంటే కూలీలు కూడా మనతో పాటు చేస్తారు కదా పని.
అవును.
అది అట్లా.
రైతులు ఇప్పుడు కొత్తగా వేసుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సలహా ఇస్తారు? అంటే ఎలాంటి నారు వేసుకుంటే బాగుండిద్ది ఏంటి అనేది?
అంటే పూల పేపర్ చామంతి నెంబర్ వన్ అండి. ఇది కొద్దిగా తగులు తట్టుకునిద్ది, అగ్గికి తట్టుకునిద్ది, బాగుండి దిగుబడి కూడా బాగా వచ్చింది.
ఏ తెగుళ్ళకైనా తట్టుకోవడానికి పేపర్ చామంతి అయితే తట్టుకుంటది.
కొంచెం తట్టుకుని సెంట్ అయితేనేమో కొంచెం పసిపిల్లాన్ని చూసినట్టు చూడాలి, దానికి తెగుళ్ళు ఎక్కువ, తట్టుకోలేదు.
అంటే ఇప్పుడు వర్షాలు పడతా ఉంటాయి, దానికి వీటికి మొక్కకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
ఏ ప్రాబ్లం ఉండదు అసలు, ఏ ఏ ప్రాబ్లం ఉండదు.
నీళ్ళు ఎక్కువ పెట్టడం కానీ అలా ఏం ప్రాబ్లం ఉండదు.
నీళ్లు నిలిస్తే మాత్రం చచ్చిపోతాయి, నిలవకూడదు.
నీళ్ళు నిలవకూడదు, ఎప్పుడు వెళ్ళిపోతుండాలి.
ఏదైనా వానల గురించి చెవటలా ఇప్పుడు వర్షాకాలం ఇవాళ పద్దాక పడింది అనుకోండి, నీళ్లు వాన పడంగానే గంటకు రెండు గంటలకు బయటికి పోతే ఏం కాదు, ప్రాబ్లం ఉండదు.
వర్షాకాలం ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? వర్షాకాలం వేసారనుకోండి ప్రాబ్లం ఉండదు.
ఒక రోజల్లా ఆ పని మొదలు కానుకొని ఒక రోజుల్లో నీళ్ళు నిలవని అనుకో చచ్చిపోయింది.
ఓకే ఓకే ఇదండి మన కృష్ణారెడ్డి గారు అయితే సొంతంగా పనిచేసుకోగలిగి ఉండాలి. ఇంకోటి ఏంటంటే చిట్ సెంటు శామంతికి దీనికి తేడా ఏంటంటే అది తెగుళ్ళు ఎక్కువ అవకాశం వచ్చే అవకాశం ఉండిందని చెబుతున్నారు. ఇదైతే తెగుళ్ళు తట్టుకోవడానికి ఎక్కువ అవకాశం ఉండిందని చెప్తున్నారు.
తక్
తెగుళ్ళు బాగా తట్టుకుంటుందని చెప్తున్నారు.
అవునండి, తట్టుకునేది
అందుకని చెప్పేసి ఈయన సెంటు సెంటు శామంతి కొంచెం వేసినా కూడా పేపర్ శామంతే ఎక్కువ వేస్తా అని చెప్తున్నారు.
ఎక్కువ వేస్తా.
ఇంకోటి ఏంటంటే సొంతంగా వాళ్ళు పని చేసుకోగలిగితేనే ఈ ఇలాంటి కూరగాయలు కానీ ఇలాంటి పూల తోటలు కానీ ఇలాంటి వాటిలోకి రావాలని చెప్తున్నారు.
మనకి రూపాయి కాన.
లేదంటే సొంతంగా చేసుకోలేకపోతే ఇలాంటి వాటిలోకి వస్తే ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు.
అవునండి,
ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకే మన rythunestham family channel subscribe చేయకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.
నమస్తే.